శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 23, 24 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ ఇంద్రియ విషయ భోగములు దుఃఖానికి హేతువు మరియు బంధాలకు కారణం అవుతాయి అని బోధించారు. అటువంటి విషయ లోలత్వము అంటే కామక్రోధాదులు త్యజించువాడే సుఖమును పొందగలడు అని ఈ 23వ శ్లోకంలో చెబుతున్నారు. 23వ శ్లోకం. శక్నోతి హైవ యః సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. శక్నోతి ఇహ ఏవ యః సోఢుం, ఎవరైతే ఈ జన్మయందే సోఢుం సహించుటకు లేక జయించుటకు శక్నోతి సమర్థుడు అగుచున్నాడో, ప్రాక్శరీర విమోక్షణాత్ శరీరాన్ని విడుచుటకు ముందే, ప్రాక్ అంటే ముందు, దేనిని జయించాలి శరీరాన్ని విడుచుటకు ముందే అంటే కామక్రోధోద్భవం వేగం, కామక్రోధాదుల వలన కలిగే వేగాన్ని సయుక్త ఆ సాధకుడు యోగి, సహ నరహ సుఖీ అంటే సుఖవంతుడు అవుతాడు. ఎవరు ఈ శరీరమును విడుచుటకు ముందే ఈ జన్మయందే కామక్రోధాదుల ఉద్వేగాలను అదుపులో ఉంచుకోగలుగుతాడో అతడే యోగి, అతడే సుఖవంతుడు అవుతాడు. ఈ శ్లోకం మానవ జీవితం యొక్క ప్రధాన లక్ష్యాన్ని, దాన్ని సాధించే మార్గాన్ని ఒక్క వాక్యంలో చెప్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ మానవ శరీరం ఉన్నప్పుడే సాధించవలసిన అత్యంత ముఖ్యమైన కార్యాన్ని తెలియజేస్తున్నారు.
ప్రాక్శరీర విమోక్షణాత్ అంటే శరీరాన్ని విడిచుటకు ముందు, అంటే కామక్రోధాదుల వల్ల కలిగే ఉద్వేగాలను జీవించి ఉండగానే శరీరం విడిచే చివరి క్షణం వరకు సహించగలిగిన వాడు యోగి, సుఖి. అంటే చనిపోయే చివరి క్షణం వరకు అంటున్నారంటే అనేక విధాలుగా కలిగే ఈ కామక్రోధోద్భవ వేగం జీవించి ఉన్నంతకాలం తప్పక ఉంటుంది, చివరి క్షణం వరకు వాటిని నమ్మరాదు అంటున్నారు. ఇక్కడ పరమాత్మ వాటిని అణిచివేయండి అంటం లేదు, సోఢం అంటున్నారు. అంటే సహించడం లేదా తట్టుకొని నిలబడటం లేదా అదుపులో పెట్టుకోవటం. జీవితం చివరి క్షణం వరకు ఇవి ఉంటాయి, వీటిని అదుపులో పెట్టుకోవాలి. సుఖానుభవానికి కారణమైన ఒక ఇష్టమైన విషయం ఇంద్రియాలకు తెలిసినప్పుడు కానీ, ఆ విషయం విన్నప్పుడు కానీ, చూచినప్పుడు కానీ, స్మరించినప్పుడు కానీ దానిపై లాలస, తృష్ణ కలుగుతుంది. అదే కామం. ఈ కామం కలిగించే వేగం వెంట్రుకలు నిక్కబడుచుకోవటం, ముఖంలో కళ్ళలో ఒక వెలుగు, ఇటువంటి లక్షణాల వల్ల తెలిసే చిత్తక్షోభే కామం వల్ల కలిగే వేగం, ఉద్వేగం. మనకు ప్రతికూలమైన దుఃఖహేతువులైన విషయాలు చూసినప్పుడు, విన్నప్పుడు, స్మరించినప్పుడు కలిగే ద్వేషమే క్రోధం. ఈ క్రోధం కలిగించే వేగం శరీరం వణకడము, చెమటపోయటం, పెదవులు పళ్ళు కొరకడం, కళ్ళు ఎర్రబడడం వంటివి ఈ క్రోధం వల్ల కలిగే వేగానికి లక్షణాలు. ఈ కామక్రోధ వేగాన్ని సహించి ఉన్నవాడే యోగి, అతడే సుఖం కల మనిషి అంటున్నారు. సయుక్త సహ సుఖీ నరః. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః.
పరమాత్మ ఏమంటున్నారంటే, ఓ జీవులారా, శరీరమును విడిచుటకు ముందే ఇంద్రియాలను, మనస్సును, కామ క్రోధాది అరిషడ్వర్గములను జయించుటకు ప్రయత్నింపుడు. మరణము ఎప్పుడు ఆసన్నమవుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి ఎల్లకాలం సాధనయందు అప్రమత్తంగా ఉండండి. అమూల్యమైన ఈ మానవ జీవితాన్ని భోగాలచే గడిపి వ్యర్థం చేసుకోకండి. కామక్రోధాదులను జయించి ఆత్మానందాన్ని పొందండి అని అంటున్నారు పరమాత్మ. కామక్రోధాదులను జయించిన యోగి ఈ 24వ శ్లోకంలో చెప్పినట్లుగా బ్రహ్మ నిర్వాణం పొందుతాడు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. 24వ శ్లోకం. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. యః అంతసుఖః అంతరారామః తథా అంతర్జ్యోతిః ఏవ యః. యహ ఎవరైతే, అంతసుఖః అంతరాత్మయందే సుఖము కలవాడు, అంతరారామః అంతర్ ఆరామః ఆత్మయందే అంతరాత్మయందే క్రీడించేవాడు, తథా అంతర్జ్యోతి ఏవయః ఆ ప్రకారమే అంతరాత్మయందే ప్రకాశము కలవాడు, సహ యోగి ఆ యోగి బ్రహ్మభూత బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ నిర్వాణం బ్రహ్మ సాయుధ్యమును అధిగచ్చతి పొందును. ఎవరైతే తన సుఖం తనలో, తన క్రీడ తనలో, తన వెలుగు తనలో కలిగిన యోగి ఆ బ్రహ్మమే అయి బ్రహ్మ నిర్వాణం పొందుతాడు. అంటే ఎవరైతే తన అంతరాత్మయందే సుఖించుచు, తన అంతరాత్మయందే క్రీడించుచు, తన అంతరాత్మయందే ప్రకాశిస్తూ ఉన్నటువంటి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మమునందు లీనమై మోక్షం పొందుతాడు.
ఈ శ్లోకంలో పరమాత్మ ఆత్మజ్ఞాని యొక్క లక్షణాలను మరియు అతను పొందే అత్యున్నత స్థితిని వివరిస్తున్నారు. బాహ్య ప్రపంచం నుండి మనస్సును మరల్చి అంతర్ముఖులుగా మారిన యోగి అనుభవించే మూడు ప్రధాన విషయాలను వివరిస్తున్నారు. అంతః సుఖ. సాధారణ మానవులు ఆనందం కోసం బాహ్య విషయాలపై, అంటే డబ్బు, వస్తువులు, మనుష్యులు, హోదా లాంటి వాటిపై ఆధారపడతారు. కానీ యోగి ఆనందం కోసం బయటకు వెళ్ళడు. తన అంతరాత్మలోనే అంతులేని ఆనందమనే గని ఉందని తెలుసుకొని మనస్సును అంతర్ముఖం చేసుకొని తన సుఖం తనలోనే అనుభవిస్తూ శాశ్వతమైన ఆనందంలో రమిస్తుంటాడు. రెండవది అంతరారామ. సాధారణ మానవులు మనోరంజనం కోసం బయట ఉన్న ఉద్యానవనాలు, సినిమాలు, పార్టీలు వీటిలో రమిస్తుంటారు. కానీ యోగి దృశ్య పదార్థములు చంచలము అని గ్రహించి వాటిని ఉపేక్షించి ఆత్మధ్యానమనందే కాలం గడుపుచూ అతనికి అదే ఆరామ స్థలము, అదే విహార ప్రదేశము. వారు దానియందే క్రీడించుచు అనంతమైన శాంతిని పొందుతారు. మూడోది అంతర్జ్యోతి. సాధారణ మానవులకు బయట ఉన్న సూర్యచంద్రాదులే జ్యోతులు. కానీ జ్ఞానికి అంతరములో గల ఆత్మజ్యోతిని ఆశ్రయించి శాశ్వత ప్రకాశ స్వరూపులై ఉంటారు, జీవన్ముక్తులుగా ఉంటారు. ఈ మూడు లక్షణములు కలవాడు సహయోగి. అతడే నిజమైన యోగిగా పేర్కొనబడతాడు. అతడు బ్రహ్మముతో ఏకమై ఉంటాడు. ఎందుకంటే బ్రహ్మములో ఉన్న లక్షణాలన్నీ అతనిలో ఉన్నాయి కనుక అతడు బ్రహ్మంతో లీనమవుతాడు. బ్రహ్మభూత. చివరికి బ్రహ్మ నిర్వాణాన్ని పొందుతాడు. అంటే పునర్జన్మ చక్రం నుండి పూర్తిగా విముక్తి పొంది శాశ్వతమైన దివ్య ఆనంద స్థితిని పొందుతాడు. యోంతః సుఖోంతరారామః తథాంతర్జ్యోతిరేవ యః స యోగీ బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి.
ఎవరైతే తన సుఖం తనలో, తన క్రీడ తనలో, తన వెలుగు తనలో కలిగిన యోగి బ్రహ్మమే అయి బ్రహ్మ నిర్వాణం పొందుతాడు. ఎప్పుడైతే మనం మన సంతోషాన్ని, విశ్రాంతిని, వెలుగుని మన అంతరంగంలో చూసుకుంటామో అప్పుడు మనకు మోక్షం లభిస్తుంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.